నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, మాజీ మంత్రి konatala ramakrishna లక్కీ ఛాన్స్ కొట్టారు. జనసేనలో చేరిన కొద్ది రోజులకే అసెంబ్లీ సీటు సాధించారు. TDP జనసేన కూటమి తరపున అనకాపల్లి నుంచి శాసనసభకు పోటీ చేయబోతున్నారు. అయితే అంతకుముందు అనకాపల్లి ఎంపీ సీటు పైన హై డ్రామా నడిచింది. తొలుత అనకాపల్లి ఎంపీగా పోటీ చేయాలని konatala ramakrishna భావించారు. కానీ మధ్యలో నాగబాబు ఎంట్రీ ఇవ్వడంతో సమీకరణాలు మారిపోయాయి. అనకాపల్లి ఎంపీ సీటుపై జనసేనలో పీటముడి నెలకొంది. నాగబాబు నిర్వహించిన సమావేశంలోనూ కొణతల పాల్గొనలేదు. గతంలో ఎంపీగా పోటీ చేయడంతో ఈసారి కూడా కొణతల ఎంపీ సీటుకే పోటీ చేస్తారని అంతా భావించారు. కానీ అనూహ్యంగా అనకాపల్లి ఎమ్మెల్యే సీటుకు ఆయన పేరు ప్రకటించారు పవన్ కళ్యాణ్. కానీ ఈ జాబితాలో నాగబాబు పేరు ఇంకా ప్రకటించలేదు. అయితే TDP నుంచి హేమాహేమీలున్న చోట కొణతల టికెట్ దక్కించుకోవడం విశేషం. తెలుగుదేశం పార్టీ నుంచి పీలా గోవింద్, బుద్ధ నాగజగదీష్, దాడి వీరభద్రరావు, డాక్టర్ కె నారాయణరావు, మల్లా సురేందర్ లాంటి నాయకులు సీటు కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ పొత్తుల్లో భాగంగా అనకాపల్లిని జనసేనకు కేటాయించారు. కొణతలకు టికెట్ ఇవ్వడంతో TDP నేతలు కంగుతిన్నారు. konatala ramakrishna యాక్టివ్ పాలిటిక్స్ దూరమై చాలా కాలమైంది. ఇప్పుడు అనకాపల్లి టికెట్ రావడంతో కొణతల మళ్లీ చరిత్ర రిపీట్ చేస్తారా? TDP కి చెందిన అదే సామాజిక వర్గ నేత పీలా గోవింద్ ఎంతవరకు సహకారం ఇస్తారు? దాడి వర్గం కొణతలకు సహకరిస్తుందా? జనసేన అనకాపల్లి సమన్వయకర్త పరచూరి భాస్కర్ రావు ఏ మేరకు సహాయ సహకారాలు అందిస్తారనేది చర్చనీయాంశంగా మారింది. టిక్కెట్ రాని నేతలను TDP అధినేత చంద్రబాబు పిలిపించి మాట్లాడుతున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చాక తగిన గౌరవం కల్పిస్తామని హామీ ఇస్తున్నారు. TDP జనసేన అభ్యర్థి కొణతల రామకృష్ణకు సహకరించాలని కోరుతున్నారు. అనకాపల్లిలో దాడి వీరభద్రరావు, పీలా గోవిందులు కీలక నేతలు. 1985, 89, 94, 99 ఎన్నికల్లో వరుసగా 4 సార్లు అనకాపల్లి TDP అభ్యర్థిగా దాడి వీరభద్రరావు గెలిచారు. 2004 ఎన్నికల్లో Congress నుంచి konatala ramakrishna గెలుపొందారు. 2009లో అనకాపల్లి నుంచి పీఆర్పీ తరఫున గంటా శ్రీనివాసరావు విజయం సాధించారు. 2014 ఎన్నికల్లో గోవింద సత్యనారాయణ గెలుపుతో మళ్లీ ఈ సెగ్మెంట్ TDP వశమైంది. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి గుడివాడ అమర్నాథ్ గెలిచారు. అనకాపల్లి TDP కి గట్టి పట్టున్న నియోజకవర్గం కావడంతో ఈసారి కొణతల గెలుపు సునాయాసమంటున్నారు విశ్లేషకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.